ఈ పెన్షన్లు కూడా గడచిన ఐదు సంవత్సరాల్లో అస్తవ్యస్తంగా చేశారు, రాజకీయంతో చేశారు. కొంతమంది వికలాంగులు కాకపోయినా వికలాంగులుగా చూపించి పింఛన్లు ఇచ్చేశారు. నేను ఈరోజు అందరికి కూడా ప్లెయిన్గా ఇచ్చాను. కానీ ఒకటే హామీ ఇస్తున్నా, ఇదే మాదిరిగా గ్రామ సభ పెట్టి ఆ ఊర్లో ఇచ్చే పింఛన్లన్నీ కూడా ఎవరైతే అర్హులున్నారో వారందరికీ ఇచ్చే ఏర్పాటు చేస్తాను. అక్టోబర్ నెల మొత్తం ఈ కార్యక్రమానికి కేటాయిస్తాం. వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఏంటి, దివ్యాంగులుంటే ఎలాంటి దివ్యాంగులు వాళ్ళు, వాళ్ళ ఆరు వేల రూపాయలకి ఎలిజిబిలిటీ ఉందా, ఎనిమిది వేల రూపాయలు పదివేల రూపాయలు ఇస్తున్న పదివేల రూపాయల లేకుంటే పదహైదు వేల రూపాయలు ఇవ్వాలని అధ్యయనం చేసి మొత్తం వారందరికీ కూడా న్యాయం చేస్తాను. కొన్ని దిక్కలు నేను చూశాను, డాక్టర్లను కూడా గట్టిగా చెప్తున్నా, మీరు అడగ.